Hi friends, welcome to Sukruthis Home. రీసెంట్గా ఒక ఈవెంట్ జరిగింది. ఎండునో ఫౌండేషన్ వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక మీటప్ ఏర్పాటు చేశారు. అయితే దాంట్లో నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం ఇటువంటి ఈవెంట్కి. ఇంతకుముందు క్రియేటివ్ కలెక్టర్కి వెళ్ళాను, కానీ ఇలా ఎండునో ఫౌండేషన్ వాళ్ళదైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇదైతే హైదరాబాద్లో హైటెక్ సిటీలో టీ హబ్లో జరిగింది. మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 6:30 వరకు ప్రోగ్రామ్ అని చెప్పారు. ఇదంతా కూడా ఎండునో ఫౌండేషన్ యొక్క అధినేత అనిల్ గారు ఏర్పాటు చేశారు. 2023లో కూడా ఒకసారి జరిగిందంట. ఇప్పుడైతే సెకండ్ టైము సెషన్ 2 జరిగిందనమాట, SociaWood2024 అని. ఇప్పుడైతే టీ హబ్కి రీచ్ అయిపోయాము. మార్నింగ్ 9 అయింది. అయితే టీ హబ్కి వెళ్ళిన తర్వాత లోపలికి డైరెక్ట్గా అలో చేయరు. మనకి ముందుగానే మెయిల్ చేశారు ఒక టికెట్. ఆ టికెట్ చూపిస్తే వాళ్ళు స్కాన్ చేసుకొని అప్రూవ్ అయిన తర్వాత మన చేతికి ఒక ట్యాగ్ వేసి ఆ తర్వాత లోపలికి అలో చేస్తారు. నాకు ట్యాగ్ వేస్తుంటేనే ఈలోపు ఈశాని వ్లాగ్స్ కవిత గారు వచ్చారు. కవిత గారు లాస్ట్ క్రియేటివ్ కలెక్టివ్లో మాకు పరిచయం అయ్యారు. సో మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. మేమే కాదండి, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చూపిస్తాను. అలాగే మేము మాట్లాడుతూ ఉంటేనే ఇందిరా గారు వచ్చారు. ఇందిరా గారు మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్ రుచులు ఛానల్ తనదే. అయితే ఎండునో ఫౌండేషన్ యొక్క అధినేత అనిల్ గారి యొక్క వైఫ్ అంట ఇందిరా గారు. చాలా బాగా మాట్లాడారు. సో మేమందరం మాట్లాడిన తర్వాత ట్యాగ్స్ వేయించుకుని లోపలికైతే వెళ్తున్నాము. టికెట్ లేకుండా వన్ పర్సన్ కూడా అలో చేయట్లేదండి. 10 ఇయర్స్ లోపు పిల్లల్ని మాత్రమే అలో చేస్తున్నారు మనతో పాటు. ఒకవేళ ఎక్స్ట్రా వన్ పర్సన్ రావాలి అంటే వాళ్ళు మనకు కాల్ చేస్తారు ముందుగానే టికెట్ కన్ఫర్మ్ చేసినప్పుడు, అప్పుడే చెప్పాలి. అప్పుడు వాళ్ళు వాళ్ళకు కూడా టికెట్ రెడీ చేసి పంపిస్తారు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఫోటోషూట్ లాగా ఏర్పాటు చేశారు. నాకైతే ఇలా చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. 9కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు, బట్ 10 అయింది. ఎందుకంటే అందరూ వచ్చి ట్యాగ్స్ వేయించుకొని లోపల సెట్ అయ్యే వరకు ఒక 1 అవర్ పట్టింది. చాలామంది క్రియేటర్స్ వచ్చారు. 1 మిలియన్ పైన వాళ్ళకి అవార్డ్ ప్రజెంటేషన్ కూడా జరిగింది. అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత స్పెషల్ గెస్ట్లు అయితే వచ్చారు. మూవీ డైరెక్టర్ దిల్ రాజు గారు, అలాగే యాంకర్ సుమా గారు వచ్చారు. ఇక్కడైతే లైట్స్ అన్నీ ఎల్లో లైట్స్ ఉండడం వలన స్టేజ్ మీద సరిగా కనిపించలేదు, అందుకే వీడియో ఎక్కువగా తీయలేదు. గెస్ట్లందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత చాలామంది స్పీచెస్ ఇచ్చారు. మనం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినందుకు సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి అని చెప్పారు. ఎవరు కూడా ఫేక్ స్ప్రెడ్ చేయకండి అని చెప్పారు. మనం చేసే కంటెంట్ నలుగురికి ఉపయోగపడేలా, నలుగురికి నచ్చేలా ఉండేలా చూసుకోవాలి. నలుగురికి నచ్చడం కోసం ఫేక్ అయితే స్ప్రెడ్ చేయొద్దు అని చెప్పారు. ఈవెంట్ అయితే 10కి స్టార్ట్ అయితే 2 వరకు నడుస్తూనే ఉంది. అందరూ మాట్లాడుతున్నారు, క్విజ్ కండక్ట్ చేశారు. నాకైతే ఈరోజు జరిగిన విషయంలో ఒక మంచి హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే నేను విస్మై ఫుడ్స్ విస్మయ్ గారిని కలిశాను. సారీ, తన పేరు తేజ పరుచూరి గారు, వాళ్ళ బాబు విస్మయ్. ఆ తర్వాత 1:30 ఆ టైంలో సుమగారి చేతుల మీదుగా 1 మిలియన్ పైన వాళ్ళందరికీ అవార్డ్స్ ఇప్పించారు. ఆ తర్వాత 2 ఆ టైంలో మేమైతే లంచ్కి వెళ్ళాము. లంచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది క్రియేటర్స్ కలిశారు. యాక్చువల్గా అప్పటి వరకు సీట్స్లో కూర్చొని ఉన్నాం కదా, ఎవరిని ఎవరు కలవలేకపోయాము. తిను హారిక చందు వ్లాగ్స్ హారిక గారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. తనతో నేను ఇంతకుముందు ఫోన్లో కాంటాక్ట్లో ఉన్నాను, కానీ ఎప్పుడూ డైరెక్ట్గా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం కలవడం.
అలాగే యాంకర్ సంతోషి గారిని అయితే మొదటిసారి చూడడము, మాట్లాడడం కూడా ఫస్ట్ టైము, అయినా సరే చాలా బాగా మాట్లాడారు. మేమందరం కలిసి ఒక రీల్ కూడా క్రియేట్ చేసుకున్నాము. లంచ్ అరేంజ్ చేసిన ప్లేస్ మాత్రం చాలా బాగా నచ్చింది. సైడ్ అంతా ఓపెను, చాలా వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. చాలా కూల్గా ఉంది. చాలా మంచి వెదర్లో లంచ్ చేయడం చాలా బాగా అనిపించింది. తిను అచ్యుత సర్దుకుటి ఛానల్ అచ్యుత గారు. తిను లాస్ట్ టైం పరిచయం అయ్యారు, సో గుర్తుపెట్టుకున్నారు. ఇద్దరం బాగా మాట్లాడుకున్నాము, చాలా బాగా మాట్లాడారు. లాస్ట్ టైం కూడా ఫస్ట్ టైం అయినా సరే బాగా మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడారు. వాళ్ళ బాబుని కూడా పరిచయం చేశారు. యూట్యూబర్స్ అందరూ కలవాలి అంటే ఇలా ఏదైనా ఈవెంట్స్ జరుగుతూ ఉండాలి. అలాగే ఓన్లీ యూట్యూబ్ క్రియేటర్స్ అయితే మనకి యూట్యూబ్ వాళ్ళు ఒక ఈవెంట్ క్రియేట్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ అని. దాంట్లో అయితే ఇంకా చాలా బాగా జరుగుతుంది. అంటే ఫుడ్ విషయంలో కూడా అది గూగుల్ వాళ్ళు అరేంజ్ చేస్తారు కాబట్టి ఏమో కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. క్వాంటిటీ కూడా ఎక్కువగా అరేంజ్ చేస్తారు. నిన్న అయితే ఈవెంట్లో ఫుడ్ అస్సలు సరిపోలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎక్కువ క్వాంటిటీ చెప్పుకుంటే సరిపోయేది, క్వాంటిటీ తక్కువ ఉంది. అలాగే వెరైటీస్ కూడా తక్కువగా ఉన్నాయి. వెజ్ ఫుడ్ అలాగే నాన్ వెజ్ ఫుడ్ రెండు అరేంజ్ చేశారు. మేమైతే ఫుడ్ ప్లేట్ తీసుకొని వచ్చి ఇంకా కృపాదేవి దగ్గర కూర్చున్నాము. తను మా ఇంటి అభిరుచి సిస్టర్. మేమందరం ముందుగానే మాట్లాడుకున్నాము, కానీ ఈవెంట్లోకి వచ్చిన తర్వాత మాత్రం అస్సలు కలవలేకపోయాము. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చొని ఈవెంట్ మొత్తం చూస్తూ ఉండాల్సి వచ్చింది. సో ప్రశాంతంగా ఇక్కడైతే కొద్దిసేపు మాట్లాడుకున్నాము. ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్లో ఉందే మా ఇంటి అభిరుచి కృపాదేవి సిస్టర్. అందరూ కూడా భోజనం చేస్తున్నారు. భోజనం చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ప్రతి ఒక్క క్రియేటర్ కూడా వాళ్ళకి తెలిసిన క్రియేటర్స్తో కూర్చొని హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటూ తింటూ, కొంతమంది రీల్స్ చేసుకుంటున్నారు, కొంతమంది సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ ఇటువంటి ఈవెంట్స్లో ఒక్కసారి మనం వెళ్ళాము అంటే మనం పెద్ద క్రియేటరా చిన్న క్రియేటరా అనేది ఎవరూ చూడరండి. మనం వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరిని క్రియేటర్ అనే అంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎవరు కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనే క్వశ్చనే రాదు. అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటారు. వీళ్ళు ఇందాక హాల్లో పరిచయం అయ్యారు పావని సుబ్బలక్ష్మి. వీళ్ళ కామెడీ రీల్స్ కూడా చాలా బాగుంటాయి కదా. చాలా సరదాగా మాట్లాడుకున్నాము. సుబ్బలక్ష్మి గారు అయితే ఈ మధ్య సీరియల్లో కూడా యాక్ట్ చేస్తున్నారు కదా. కానీ ఎవరికి కూడా కొంచెం కూడా ప్రౌడ్ ఉండదు. అందరూ కూడా కలిసిపోయి సరదాగా మాట్లాడతారు. లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. లోపలికి వచ్చి హాల్లో కూర్చున్నాము. అక్కడికి రాగానే కవిరాజ్ ఫన్నీ వీడియోస్ కవిత గారితో సరదాగా మాట్లాడుకున్నాము. తనైతే చాలా బాగా మాట్లాడారు. ఆల్రెడీ లంచ్ దగ్గర మాట్లాడాము, సో ఇంకా క్లోజ్గా మాట్లాడారు. అలాగే ఫోన్ నెంబర్ కూడా షేర్ చేశారు మాకు. మాతో ఒక రీల్ చేయడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ టైము స్పెషల్ గెస్ట్గా బేబీ మూవీ హీరో విరాజ్ వచ్చాడు. స్పెషల్ గెస్ట్ ఎంట్రీ కోసం ఇలా ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ డ్రమ్స్ మోగించుకుంటూ తీసుకొని వస్తారు. తర్వాత మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. విరాజ్ కూడా కొంచెం సేపు మాట్లాడారు. తను సోషల్ మీడియాలో ఎదుర్కొన్న అనుభవాల గురించి చెప్పారు. గుడ్ బ్యాడ్ రెండు చెప్పారు. అందుకే ప్రతి ఒక్కరికి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు, బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు అని చెప్పేసి చెప్పారు. అక్కడికి వచ్చిన క్రియేటర్స్ని సత్కరించారు. దాంట్లో నా టైం వచ్చేసింది.
Pavani Koppuravuri.
Chintha Priya గారు, Pavani Kupparavi గారు, one of the early audience to come to this event. చాలా ముందుగా వచ్చారు వారు, చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. So thank you very much, Pavani Kupparavi గారు, your spirit.
ఇలా అందరికీ సత్కరించిన తర్వాత ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసరికి లైట్ డౌన్ అయిపోయింది. ఈవినింగ్ 6:30 దాటిపోయింది. మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోయారు. క్యాబ్ బుక్ అవ్వక మేమైతే కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడ సుబ్బలక్ష్మి పావని వాళ్ళకు కూడా క్యాబ్ బుక్ అవ్వలేదు. అక్కడ మా ఇంటి అభిరుచి కృప గారు, అలాగే ఈశాని వ్లాగ్స్ కవిత గారు, మేమందరం కూడా క్యాబ్ బుక్ అవ్వలేదనేది పక్కన పెట్టి సరదాగా ఎంజాయ్ చేశాము. ఇలా ఈవెంట్ అయితే ముగిసింది. మీరు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని గుర్తించబట్టే ఈరోజు నేనైతే అక్కడ ఉన్నాను, ఈవెంట్లో పార్టిసిపేట్ చేయగలిగాను. దీని గురించి అయితే ఎప్పటికీ మీకు thanks చెప్పుకోవాలి. ఈ వీడియో ద్వారా ఈవెంట్ ఎలా జరిగింది, అక్కడ ఏం చేశాము అనేది మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.